థర్టీన్ పాయింట్ త్రీ మిలియన్ల భూములు ఒక చోట పేర్చితే సూర్యుడైంది. సూర్యుడి పరిమాణం అది. అలాంటి సూర్యులు కొన్ని లక్షలు కలిస్తే అది అది నక్షత్రమైంది. అలాంటి నక్షత్రాలు కొన్ని కోట్లు ఒక సముదాయంలో తిరుగుతుంటే వాటి పరి పరి పరిమాణాలు చూడండి, అవి తిరుగుతుంటే వాటి పేరు నెబ్యులా అయింది, పాలపుంత. ఇలా వేటి కక్షలో అవి తిరుగుతుంటే అన్ని కోట్ల నక్షత్రాలు తిరుగుతూ తిరుగుతున్నప్పుడు ఎక్కడన్నా ఒకటి క్యాలిక్యులేషన్ తప్పి ఒకదానికి ఢీకొంటే, అది పక్కదానికి ఢీకొంటే, అది ఇంకో పక్కదానికి ఢీకొంటే మొత్తం గెలాక్సీ మొత్తం ఆ పక్కనే ఉన్న కృష్ణ బిలం బ్లాక్ హోల్లో కలిసి దగ్ధమై అదృశ్యమైపోతుంది.
బ్లాక్ హోల్స్ కృష్ణబిలం, అదే వైకుంఠం అండి. మనకు అర్థం కాల, కృష్ణబిలమే వైకుంఠం. ప్రతి పదార్థం అందులో గడుతుందిట, మళ్ళీ రావట్లేదు బయటికి. బ్లాక్ అంటే విష్ణువు కదా, నల్లగా ఉంటాడు ఆయన. ఒక నలుపు రంధ్రం ఒకటి ఉంది, గుహ గుహ లాంటిది, అందులోకి వెళ్ళడమే కానీ బయటకు వస్తున్నది లేదు అన్నారు. విష్ణుమూర్తిలో ఈ జగత్తు కలిసిపోవడమే కానీ మళ్ళీ రాదు. సైన్స్ ఎప్పుడు భగవంతుడికి వ్యతిరేకం కాదు. సైన్స్ అనేది నాస్తికుల శాస్త్రం కాదు, భక్తి కలిగిన వారి శాస్త్రమే సైన్స్.
ఇలాంటి మిలియన్ల, ఇలాంటి కోట్ల మిలియన్ల గెలాక్సీలు ఈ విశ్వంలో తిరుగుతున్నాయి. అవ్యక్తానికి అతీతుడు అంటున్నాం. ఈ వ్యక్తమైన ఈ బ్రహ్మాండానికి బ్రహ్మాండానికి ముందు నుంచి ఉన్నాడు. తర్వాత ఇంకా అక్కర్లేదనుకుంటే మొత్తం క్లోజ్ చేసేస్తాడు. మనం మాట్లాడితే, మనం చేస్తే కృష్ణ గారు, మనం చేస్తే కర్మ, అదే పరమాత్ముడు చేస్తే లీల. వాడి లీలంతే. కావాలనుకుంటే స్టార్ట్ చేస్తాడు సినిమా, అక్కర్లేదనుకుంటే క్లోజ్ చేస్తాడు.